Welcome to MANATV. పాఠశాలలు, కళాశాలలకు వెళ్తున్న విద్యార్థులకు స్మార్ట్ ఫోన్లకు బానిసలు కావద్దని, విద్యార్థి దశ అత్యంత కీలకమని, ఈ వయసులో పిల్లల చదువులు, అలవాట్లపై తల్లిదండ్రులు దృష్టిని సారించాలని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి అన్నారు. శనివారం గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్యే హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లల చదువు పట్ల తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని సూచించారు. విద్యార్థులు స్మార్ట్ ఫోన్లకు బానిసలు కాకుండా చూసే బాధ్యత తల్లిదండ్రులపై ఉందన్నారు. యుక్త వయసులో పిల్లలు డ్రగ్స్, ఇతర దురలవాట్లకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాలు మానవ సంబంధాలను నాశనం చేస్తాయని తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తులో భాగంగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకమని, దానికి అనుగుణంగా ఈ మెగా ఉపాధ్యాయ తల్లిదండ్రుల సమావేశాలు నిర్వహించడం జరిగిందని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు.
Super, thank you sir, thank you. ఇప్పుడు కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుపుతున్నారు. అందరూ కూడా తిలకించి ముఖ్యంగా మైకును సమర్పిస్తున్నాను. Thank you.
వద్దా సార్? హ్యాపీగా ఈరోజు మా ఫంక్షన్కి వచ్చినందుకు చాలా thanks. ఇంట్లో బాబాయ్ ఉంటే ఎలా ఉంటుందో అలా, ఏమ్మా మీకేం కావాలి చెప్పండి అని ప్రతి దానికి ముందుకు వస్తుంటారు. నిజంగా నిజంగా చాలా గ్రేట్ పర్సన్. తన సర్వీసెస్ ఇంకొక 1 ఇయర్ మాత్రమే ఉంది రిటైర్మెంట్కి. కాబట్టి నిజంగా సారు రిటైర్ అయినా పనిలో మటుకు రిటైర్ అవ్వరు.
తల్లి మొదలు గురు, తర్వాత టీచర్స్ అంటారు. సో మనం కూడా ఆ గురు స్థానాన్ని మనం ఏదో స్కూల్కి వేసేసినాం, మన బాధ్యత అయిపోయింది అని వదిలేయకుండా పిల్లలకి టీవీలకి కానీ, మళ్ళీ బయట ఫాస్ట్ ఫుడ్లకి కానీ, మళ్ళీ మొబైల్కి కానీ అడాప్ట్ చేయకుండా మన బాధ్యత కూడా మనం తీసుకొని పిల్లలకి రోజు స్కూల్కి పంపించాలా. మళ్ళీ పిల్లలు ఏదైనా స్కూల్లో టీచర్స్ ఏదైనా మనకి కొట్టినారు, తిట్టినారు, ఏదైనా గొడవ జరిగిందంటే కూడా మనం పెద్ద ఎగేసుకొని వచ్చి టీచర్స్తో పాటు కానీ అక్కడ లేకుండా మనము వాళ్ళకి పేషెన్స్ అనేది నేర్పించి, వినయమే విద్యానికి భూషణం అంటారు. సో ఆ వినయాన్ని నేర్పాల. విద్య వస్తుంది కానీ వినయం రావాలంటే దానికి ఫస్ట్ మనము నైతిక శిక్షణ, మంచి మాటలు అవసరం ఉంది, అది నేర్పిద్దాము. మళ్ళీ ఇక్కడ టీచర్స్ కూడా మనం సపోర్టివ్గా ఉందాము. మనకందరికి ఇక్కడ ఒక మీటింగ్ ద్వారా ఒకటిగా ఉండి మనకి ఇక్కడ మనకి సార్ వాళ్ళని కూడా తీసుకొచ్చి మన స్కూల్కి కావాల్సిన ప్రతి ఒక్క అవసరాలను కూడా వాళ్ళు మనకి అందిస్తారు. మన పిల్లలు మంచిగా చదివిద్దామని. ఇప్పుడు దాంట్లో అప్పుడులాగా ఓన్లీ బుక్ పిల్లలు టీచర్స్ కాదు, కొన్ని కంప్యూటర్ ద్వారా ఉంది, కొన్ని గేమ్స్ ద్వారా ఉంది. శిక్షణ అనేది చాలా విధాలుగా మనకి శిక్షణని అందిస్తున్నారు. దాని బెనిఫిట్స్ తీసుకుందాం, మన పిల్లల భవిష్యత్తుని కూడా మనము వృద్ధి చేద్దామని ఈ ఒక మీటింగ్ ద్వారా నేను అందరికీ కోరుకుంటున్నాను.
గవర్నమెంట్ హై స్కూల్ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని రంగాలలో వినూత్నమైనటువంటి సంస్కరణలు, అదేవిధంగా మంచి కార్యక్రమాలు, గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పిదాలను సరిదిద్దుతూ ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు, మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఈరోజు మనందరం కూడా కలిశామంటే దీని వెనుకున్న ఆలోచనకు రూపకర్త అయినటువంటి గౌరవ మంత్రివర్యులు విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు, ఇక్కడ ఇంతకుముందు మన టీచర్లు, అధికారులు, పూర్వ విద్యార్థులు చెప్పిన విధంగా ఏదైతే ఈరోజు మెగా తల్లిదండ్రులు మరియు టీచర్ల ఒక ఆత్మీయ సమ్మేళనం అని చెప్పి ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి పూర్వ విద్యార్థులైనటువంటి శివకుమార్ గారు, ప్రకాష్ జైన్ గారు, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ అమాన్ గారు, స్కూల్ చైర్మన్ ఈరన్న గారు, అదేవిధంగా ఎంఈఓ గారు, ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు ఎవరైతే నేను అందరికీ పేర్లు రాసి ఇమ్మన్నాను, ఎందుకంటే దీని విషయం మళ్ళీ చెప్తా నేను. మరి ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు, తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా ముందుగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. తల్లిదండ్రులు కూర్చున్నారు ముందు, అక్కడ చూస్తేనేమో వెనక పక్కన విద్యార్థులు కూర్చున్నారు, ఇటుపక్క తల్లిదండ్రులు కూర్చున్నారు. మరి ఇక్కడ చూసినప్పుడు ఏమి కనిపిస్తా ఉందంటే, నాకు జన్మనిచ్చినటువంటి మనం మన పిల్లలకు ఆ జన్మకు కారకులైన మనందరం కూడా ఒక బాధ్యతతో మన బిడ్డల జీవితం బాగుండాలని ఒక ఆలోచన మీలో కనిపిస్తా ఉంది. మన వెనకల ఉన్నటువంటి పిల్లలు అక్కడ చూస్తూ ఉంటే మాత్రం అల్లరి మాత్రం ఆపడం లేదు, అల్లరి మొత్తం అక్కడే ఉంది, బాధ్యత కోరికేమో బలంగా ఇక్కడ ఉంది. మరి ఆ అల్లరిని మొత్తం కంట్రోల్ ఎవరు చేస్తున్నారంటే అక్కడున్న గురువులు నిలబడి చేస్తున్నారు. అక్కడ ఆ గురువులు అక్కడ నిలబడి ఏం చేస్తున్నారు? ఒక బాధ్యత ఏదైతే మీరు ఆలోచిస్తున్నారో ఆ బాధ్యత, ఎందుకంటే చిన్నారి వయసులో చిన్నారులందరూ కూడా చదువు చెప్పటానికి నా నుంచి ఎంత పెద్ద పదవులు పోయినా, ఎంత పెద్ద హోదాలకు పోయినా ఈరోజు ఈ స్థానంలో నిలబడగలిగాము, మాట్లాడగలుగుతున్నామంటే దానికి జన్మనిచ్చిన తల్లిదండ్రులు ముఖ్యమైతే వారి తర్వాత భగవంతుడి కంటే గొప్ప ఎవరైనా ఉన్నారంటే అది గురువులు. గుర్తుపెట్టుకుంటూ మన బిడ్డలకు మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి స్కూల్లో చేర్పించడం కానీ పాఠశాలలో చేర్పించడం కానీ అది జరుగుతుంది. మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజు జరుగుతున్నటువంటి ఆత్మీయ సమావేశం ఇదేదో ఊరికే ఆషామాషిగా మిమ్మల్ని పిలిపించి అక్కడ ఉన్నటువంటి స్కూల్ పిల్లలందరినీ అక్కడ కూర్చోబెట్టి మేమందరం ప్రజాప్రతినిధులమందరము టీచర్లందరం ఇక్కడ వచ్చి ఏదో ప్రభుత్వం పిలుపునిచ్చిందని చెప్పి ఆ జ్యోతి వెలిగించేసి ఆ పిల్లల విన్యాసాలు, ఆటపాటలు, వాళ్ళ యొక్క టాలెంట్ను చూసి మనం భోంచేసి పోవడానికి కాదు. ఈరోజు మనం ఎందుకు పిలిచింది ప్రభుత్వం, మనందరం ఎందుకు కలుస్తున్నాం? మీరు మనం 5 సంవత్సరాల గతంలో చూసుకుంటే మన ఇంట్లో తల్లిదండ్రులైన మీ గుండెలకే తెలిసింటే, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి గురువులకు తెలిసింటుంది పరిస్థితి ఏమనేది, స్కూళ్ళ పరిస్థితి కావచ్చు, చదువుల పరిస్థితి కావచ్చు అని మనందరికీ తెలుసు. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఒకరికి అమ్మ ఒడి అంటారు, మేము కూడా తల్లికి వందనమన్నాం. ఆ కార్యక్రమాల ద్వారా మీ అందరికీ మన బిడ్డలకు భవిష్యత్తుకు చదువుకు ఇబ్బంది కలగకుండా అని చెప్పి ఒక స్కీము కానీ ఏదైనా కానీ ఒక సంక్షేమ పథకం కానీ పెట్టి ఆ సంక్షేమం ద్వారా మీ అందరికీ డబ్బులు ఇచ్చి బిడ్డల భవిష్యత్తు కానీ మీ భవిష్యత్తు కానీ కొంచెం ఆనందదాయకంగా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది, జరుగుతుంది కూడా. మన బిడ్డల భవిష్యత్తు కానీ మన భవిష్యత్తు కానీ మారదు అనేది మొన్న తప్పుడుగా ఏదైతే ప్రభుత్వం నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అని చెప్పి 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 151 సీట్ల నుంచి 11 సీట్లకి మీరు బటన్ నొక్కినారు మొన్న. ఆ బటన్ నొక్కుడు కార్యక్రమానికి 11 సీట్లకు వచ్చేసింది అది. అంటే ప్రభుత్వం మారింది. మరి ఈరోజు నేను ఈ విషయాన్ని రాజకీయ అంశాన్ని ఎందుకు చెబుతున్నానంటే కేవలము డబ్బులు ఇవ్వడంతో కాదు, అదే రకంగా సంక్షేమ పథకాలు ఫ్రీగా ఇస్తున్నామని చెప్పడం కాదు. ఇప్పుడే అడిగారు ఎవరో మాట్లాడుతూ మన వాళ్ళు, ఎందుకు మన స్కూలు ఉత్తీర్ణత శాతం కానీ అదే రకంగా ఏ పారామీటర్స్ కింద స్కూల్ యొక్క పర్ఫార్మెన్స్ రేటింగ్ చేస్తారంటే, ముఖ్యంగా మా హెడ్ మాస్టర్స్ గారు నా చేతికి తెచ్చి ఇవ్వడం జరిగింది ఈరోజు. సార్, ఇవన్నీ ఈ గణాంకాలన్నీ చూసిన తర్వాత వేటి మీద దీన్ని ఆధారపడి ఈ స్కూలుకు బి గ్రేడ్ వచ్చింది. ఈ బి గ్రేడ్ కంటే ఏ గ్రేడ్ రావాలంటే ఏమి చేయాలని పూర్వ విద్యార్థులైనటువంటి చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెబుతున్నారు. మేము సహకరిస్తాం, మేము డబ్బులు ఇస్తాం, అవసరమైతే మేమందరం ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హాస్పిటల్ ఏదైతే మన స్కూల్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెంపొందిస్తామనే విధంగా వారు మాట్లాడడం జరిగింది. దగ్గర నుంచి అదే రకంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ దగ్గర నుంచి ఆ బిడ్డల భవిష్యత్తుకు బంగారు పునాదులు వేసేటువంటి పాఠశాల నుంచి ప్రతి ఒక్క కార్యక్రమంలో మనందరం కూడా బాధ్యతతో ఉంటూ బాధ్యతతో చెబుతూ గురువులకు కూడా వారు చెబుతున్న బాధ్యతని సక్రమంగా విద్యార్థిని విద్యార్థులు కూడా వినే విధంగా తల్లిదండ్రులు కూడా సహకరించి ఈరోజు టెక్నాలజీ పేరుతోటి అనేక రకాలుగా మంచి కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి, కాదని చెప్పం. కానీ అదే టెక్నాలజీని తప్పుగా వాడితే వచ్చే విష పరిణామాలను కూడా గుర్తించి తల్లిదండ్రుల దగ్గర నుంచి అందరం కూడా బాధ్యతతో ఆ బిడ్డల్ని సక్రమంగా పెట్టినప్పుడే ఇక్కడ ఉత్తీర్ణత శాతం కావచ్చు, అటెండెన్స్ కావచ్చు, అదేవిధంగా అన్ని రంగాలలో ఈ స్కూల్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుందని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేస్తున్న ఈ విషయాన్ని. లోకేష్ బాబు గారు మంత్రివర్యులు గారితో మాట్లాడుతున్నప్పుడు ఎంత బాధ్యతగా నేను అనుకునేవాడిని అంటే తల్లిదండ్రుల పెంపకం, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా భువనేశ్వరమ్మ గారు వారు పెంచిన తీరు, ఒక కొడుకు ప్రయోజకుడైన తరువాత పువ్వు పుట్టంగానే పరిమళిస్తుందనే విధంగా ఏదైతే ఈరోజు ఒక ఆలోచన మొన్న అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు మాట్లాడితే ఆయన సూచనగా చెప్పడం జరిగింది. ఈ రకంగా ఈ శాఖలో, మన శాఖలో తల్లిదండ్రుల్ని, టీచర్లని, అదే రకంగా పూర్వ విద్యార్థుల్ని, అదే రకంగా అన్ని పార్టీలు కూడా అజెండాలు పక్కన పెట్టి, జెండాలు పక్కన పెట్టి ఈ పాఠశాలకు కానీ ఈ ఊరిలో విద్యార్థులకు కానీ మంచి చేసే ఆలోచన ప్రతి ఒక్కరిని కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టి ఒక మెగా ఈవెంట్ చేయాలంటే మాకందరికి అర్థం కాలే, ఎందుకు చెప్తున్నారు ఈ రకంగా, దీనివల్ల వచ్చే ప్రయోజనం ఏమని చెప్పి. తర్వాత అర్థమైంది నాకు మళ్ళా ఆయన నిగూఢంగా ఎందుకు ఆలోచిస్తున్నారు. ఈరోజు పరిస్థితి ఏమిరా అంటే వ్యవస్థల్లో ఉండేటువంటి టెక్నాలజీ కావచ్చు, గంజాయి కావచ్చు, ఇంకొక మత్తు పదార్థాలు కావచ్చు, చాలా తొందరగా అట్రాక్షన్కి లోనయ్యే వయసు చిన్నారుల వయసు. చిన్నపిల్లలు తప్పుదో అంటే మామూలుగా సినిమా చూస్తే ఇప్పుడు నా బిడ్డ కూడా ఇంకా రెండేళ్ళు కూడా పూర్తి కాలే, రెండేళ్ళు కూడా పడలే, అప్పుడే టీవీ పెట్టంగానే మంచి పాట రాగానే డ్యాన్స్ చేస్తూ ఉంది. అక్కడ ఫైట్ సీన్ వచ్చిందంటే టీవీలో చూడంగానే మమ్మల్ని కూడా కొడుతుంది.
అంటే ఎంత ప్రభావం ఉంటుందనేది ఈ రోజుల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి సినిమా రంగం కావచ్చు, టీవీ కావచ్చు, సెల్ ఫోన్ కావచ్చు, ఈరోజు ఈ టెక్నాలజీని మంచిగా వాడితే బ్రహ్మాండంగా పనికొస్తుంది. దాన్ని మంచిగా వాడుకునే విధానాన్ని, ఫోనులో ఉండే టెక్నాలజీని మంచిగా వాడే విధానాన్ని నియంత్రణ చేయించాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంటుంది? అది మీ మీద ఉంటుంది, తల్లిదండ్రుల మీద ఉంటుంది. అంటే దాదాపుగా ఒక బిడ్డ జీవిత కాలంలో అంటే మనకున్న 24 గంటల్లో రోజుకి 24 గంటల్లో ఎన్ని గంటలు ఇంట్లో ఉంటుందో అన్ని గంటలు దాదాపుగా స్కూల్లో ఉండేటువంటి పరిస్థితి. కాబట్టి తల్లిదండ్రులు, గురువులు, మీ ఇద్దరికీ మనందరికి కూడా ఒక అవినాభావ సంబంధం, ఒక ఆత్మీయతగా మనందరం కూర్చొని టీచర్లతో మాట్లాడుతున్నప్పుడు మన బిడ్డ యొక్క చదువుకునే తీరు కానీ వారి యొక్క ఆలోచనలు కానీ మనం నిరంతరం దగ్గరగా మానిటర్ చేసి వెంబడుండి మనం దాదాపుగా చేయి పట్టుకొని తన కాళ్ల మీద తను నిలబడి మంచి విద్య నేర్చుకొని ఉండేంత వరకు ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత గురువుల మీద ఎంత ఉందో తల్లిదండ్రుల మీద అంతే ఉంది. దానికోసమే ఈరోజు తల్లిదండ్రులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి గురువులని, అదే రకంగా మీరందరూ ఓట్లు వేసి మంచి నాయకులుగా ప్రభుత్వాన్ని ఎందుకు ఎంచుకున్నటువంటి మమ్మల్ని ఎందుకు పెట్టారంటే, ఇప్పుడు మీరు అడుగుతున్నటువంటి ఈ యొక్క అన్ని లోపాలు, కోరికలు, ఏదైతే ఈ స్కూలుకు కావాల్సినటువంటి వసతులు, నాడు నేడని చెప్పి రంగులు కొట్టి ఆ రంగులతోటి ఈరోజు పరిస్థితి ఏమిటంటే పైన పటారం లోన లొటారం లాగా అసలు జరిగిందంటూ ఏమీ లేదు. నాడు నేడు అని చెప్పి నాడు ఎట్లా ఉందో నేడు కూడా అట్లే ఉంది. ఈరోజు పరిస్థితి చూస్తే మా టీచర్లు కానీ, మా హెడ్మిస్ట్రెస్ కానీ, మా ప్రిన్సిపల్ గారు కానీ అందరూ వచ్చి సార్ మాకు ఇది లేదు అది లేదు. ఈరోజు ఈ స్కూలుకు రేటింగ్ తగ్గడానికి కూడా కారణం అదొక కారణం. పాస్ అయిన విధానమే కాకుండా వసతులు కూడా, స్కూల్ అట్మాస్ఫియర్ కూడా అందరూ చాలా మంది ఈరోజు చెప్తారు, అద్భుతమైనటువంటి టీచర్లు ఉన్నారు, బ్రహ్మాండంగా చదువు చెప్పే గురువు గురువులు ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా పిల్లల్ని స్కూలుకు పంపించాలనే తపన ఉన్నటువంటి తల్లిదండ్రులు ఉన్నారు. కానీ ప్రైవేటు స్కూల్స్కు చాలా మంది ఎందుకు పోతారంటే చూడంగానే అట్రాక్షన్ ఏమిరా అంటే బిల్డింగు, కూర్చునేటువంటి వసతులు ఉన్న టేబుల్స్, అదే రకంగా అంతకు మించినటువంటి బ్రహ్మాండంగా పాస్ అయిపోతారు ఇక్కడ ఉంటే. ఆ చదువుకునేటువంటి పరిస్థితులు కూడా చూస్తే గొంతు మీద కత్తి పెట్టి, చేతి మీద బెత్తం పెట్టి చదువు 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 తప్ప ఇంకా వేరే ఆలోచన లేకుండా చదివించాలనేటువంటి పాఠశాలలు ఉండడం కూడా ప్రమాదమే.
నేను అందుకే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క సమావేశంలో ఒక సమయం ఒక నిమిషం ఎక్కువ తీసుకున్నా, మనందరం కూడా మన పిల్లలు వాళ్ళ ఆనందం చూస్తున్నారు. వాళ్ళకి ఇంత ఎమ్మెల్యే ఎవరో తెలియదు, తల్లిదండ్రులు తెలుసు, మీరు గురువులు ఎవరో తెలుసు. గురువుని చూస్తే భయము, తల్లిదండ్రులను చూస్తే మారము, ప్రేమ. కానీ అక్కడ మాత్రం వాళ్ళ ఆనందం వాళ్ళదే, వాళ్ళ సంతోషం వాళ్ళదే. వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు మాత్రం నా పక్క మైకు పక్క చూస్తున్నారు. వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు మళ్ళీ పక్కనున్న టీచర్లు ఎవరైతే పిలిచి జాగ్రత్తగా నిశ్శబ్దంగా కూర్చోండి అంటే వాళ్ళ పక్కన చూస్తూ చూస్తున్నారు. కాబట్టి ఈ యొక్క చదువే కాకుండా క్రీడలు ఉన్నారు, టాలెంట్ చూశారు ఈరోజు మీరు పిల్లలు. ఎమ్మిగనూరులో నేను ఏ స్కూల్కి పోయినా, నేను ఎప్పుడైనా స్కూల్ ప్రోగ్రామ్ అంటే మాత్రం నేను ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ స్కూల్లో ప్రోగ్రామ్ మాత్రం మిస్ చేయను. నేను ప్రత్యేకంగా స్కూల్స్కి వచ్చినప్పుడు మట్టిలో మాణిక్యాలు, ఇక్కడ మట్టిలో మాణిక్యాలు మన పిల్లలు. ఒక్కొక్కరి టాలెంట్ చూస్తే నేను మొన్న ఇదే స్కూల్కి వచ్చినప్పుడు ఒక యోగా చేశారు పిల్లలు, మ్యూజికల్ యోగా చేశారు. అసలు ఆ పిల్లలు చేస్తున్న తీరు చూస్తే నాకు అంత అద్భుతం అనిపించింది. అసలు ఎంత చక్కగా చేస్తున్నారు వీళ్ళు, అసలు వీళ్ళకి ట్రైనింగ్ ఎవరు ఇచ్చారు, ఆ టీచర్ కానీ, అంటే వీళ్లకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అదే రకంగా గురువులు కానీ, ఆ టాలెంట్ ఉన్నటువంటి ఉండేటువంటి వ్యవస్థను కానీ మనం ఇక్కడ ఏర్పాటు చేయగలిగితే ఎమ్మిగనూరు గడ్డ మీద ఉన్నటువంటి మట్టిలో మాణిక్యాలు ఏ స్థాయిలో పోతాయి కూడా పోయేటువంటి ఆశ్చర్యం ఈరోజు. మనందరం కలిసి ఈ ప్రభుత్వం సంకల్పం, మా లోకేష్ బాబు గారి సంకల్పం ఒకటే, ఆ బిడ్డల భవిష్యత్తు, బంగారు భవిష్యత్తుకు మనం పునాదులు వేసే విధంగా పాఠశాలలు ఎట్లయితే జ్ఞాన భాండాగారాలో ఎవరైతే గురువులు ఇక్కడ ఉన్నారో వాళ్ళందరూ మన బిడ్డలకు బంగారు భవిష్యత్తుకు పునాదులు వేయించే కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి మన ప్రభుత్వం, మేము, మీరు, మనందరం కూడా కలిసి ఒక బాధ్యతతో ఈ రోజు నుంచి, ఎప్పటి నుంచో మీకు చెప్పాల్సిన అవసరం లేదు, తల్లిదండ్రుల కంటే మించిన బాధ్యత ప్రేమ బిడ్డల మీద ఎవరికి ఉండదు. కానీ కొన్ని కొన్ని పరిస్థితులు, కొన్ని కొన్ని అవసరాలు, కొన్ని కొన్ని ఇబ్బందులు, దానివల్ల మన పరిస్థితులు ఏమవుతాయంటే కొద్దిగా మన దృష్టి మరల్చడం జరుగుతుంది. ఆ మరల్చినప్పుడు పొరపాటుగా పిల్లలు పెడదారిని పడితే దాన్ని మళ్ళీ మొక్కే వంగనిది మానై వంగదంటారు. చిన్నప్పుడే వంగనిది ఇంకా పెద్ద అయినాక మనల్ని వంచుతారు వాళ్ళు. మనం వంచడం అనేది ఉండదు ఇంకా. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వచ్చినప్పుడు 3వ తరగతి నుంచి 6వ తరగతి స్కూలు, తర్వాత 6వ తరగతి నుంచి 10వ తరగతి, అంటే దాదాపుగా పిల్లల జీవితంలో ఈ స్కూల్లో ఒక్కసారి వేస్తే మళ్ళీ కాలేజీ వరకు, అంటే 10 సంవత్సరాలు ఈ యొక్క ప్రాంగణంలో, ఈ యొక్క స్కూల్లో, ఈ గురువుల మధ్యలో చదువు నేర్చుకొని మనందరం కూడా కలిసిమెలిసిగా ఈ యొక్క బిడ్డ భవిష్యత్తుకు పునాదేసేటువంటి ప్రాంతం ఈ స్కూలు. నిజంగా కారణం ఏంటంటే ఎమ్మిగనూరులో ఇది చారిత్రాత్మకంగా అత్యంత ఓల్డ్ స్కూల్. ఇది 75 సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూల్ ఇది.
ఎంతో మంది ఉద్దండులు. ఇప్పుడు మా ప్రకాష్ జైన్ గారు మాట్లాడుతూ నాకు మాట్లాడడం రాస్తారని మైక్ తీసుకుని దంచి పారేశారు. శివకుమార్ గారు మైక్ పట్టుకుంటే ఇంకా మైక్ పక్కన ఉన్న గొంతులు ఎవరు వినిపించవు. సో కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకంగా ఉన్నటువంటి ఈ స్కూల్ యొక్క గొప్పతనం ఏమంటే, చూడ్డానికి ఏమీ లేదు ఏమీ లేదనే చాలామంది మంచి ఆలోచనలు, అదే రకంగా మంచి జ్ఞానం ఉన్న వ్యక్తులు బయటకు వచ్చినటువంటి ప్రాంతం. ఇప్పుడు రేపు జనవరి 12వ తేదీ సమ్మేళనం, విద్యార్థుల సమ్మేళనం అంటున్నారు. చాలా సంతోషం, ఎందుకంటే అటువంటి జరగాల. అటువంటి జరిగిన విషయంలో అందరూ కలిసిమెలిసి మళ్ళీ ఆ యొక్క జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ మీరు సహకరిస్తామని చెప్పారు. ఇప్పుడు నేను ప్రభుత్వ పరంగా నా ఆలోచన కూడా చెప్తా. ఇక్కడ ఉన్నటువంటి టీచర్లకు కానీ కానీ ఎంఈఓ గారు కూడా మనకి ఏదైతే ఇరిగేషన్ శాఖలు, ఎండోమెంట్ శాఖలు ఎట్లయితే ఉంటుందో ఆ రకంగా ఈసారి మనం ఎడ్యుకేషన్ మీద ఒక మీటింగ్ పెట్టుకుందాం. దీనికి సంబంధించి అందరు అడ్మినిస్ట్రేటర్స్ కానీ మన టీచర్స్ కూడా, ఎందుకంటే లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా మేము మాట్లాడుకున్నప్పుడు ఒకటే, ఎక్కడ ఏ గ్రామానికి పోయినా ప్రతి ఒక్కరు పోతే రోడ్డు అడుగుతారు, కాలువ అడుగుతారు, నీళ్ళు అడుగుతారు, అన్ని అడుగుతారు. కానీ టీచర్లు మాత్రమే అడుగుతుంటారు పోయినప్పుడు మాత్రం, సార్ మాకు క్లాస్ రూమ్స్ కావాలా, పిల్లలకు టాయిలెట్స్ కావాలా, ఈ స్కూల్ పరిస్థితి బాగలేదని చెప్పి తల్లిదండ్రులు మేము ఇంటికి పోయినా కూడా స్కూల్ గురించి మాత్రం ఎవరు అడగరు. కాబట్టి నేనేమడుగుతున్నానంటే, నేను ఏం చెప్తున్నానంటే ఈ సభ ద్వారా దయ ఉంచి అత్యంత ముఖ్యం మన బిడ్డల జీవితానికి పునాదులు అయ్యేటువంటి ఈ యొక్క స్కూల్స్ విషయంలో కూడా మీరు మీ ఇంటి ముందు రోడ్డు, మీ ఇంటికి నీళ్లు, మీ ఇంటికి అవసరాలు, మీ సొంత అవసరాలు ఎట్లా అడుగుతారో, ఆ ఊర్లో స్కూల్ ఉందా, టీచర్ ఉన్నారా, ఆ చదువు బాగుందా, మన బిడ్డలు ఎట్లా ఉన్నారనే దాని మీద కూడా మనము కూడా దృష్టి పెడితే మీరందరూ మమ్మల్ని పోయినప్పుడు దాని గురించి అడిగినప్పుడు అప్పుడు తెలుస్తుంది, నమ్మకం కలుగుతుంది నాకు, ఆహా మీకు దానితో పాటు స్కూల్ మీద కూడా, పాఠశాల మీద, మన పిల్లల మీద కూడా ఇంట్రెస్ట్ ఉందని చెప్పి. అవసరాలు ఉన్న పిల్లలు చూశారు ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ నైపుణ్యము, వాళ్ళ ఆటపాటలు చూస్తుంటే ముచ్చటేస్తాను, ముద్దుగా అనిపిస్తున్నారు. చిన్న పిల్లలు, చిన్నారులు. భగవంతుడి సంకల్పం ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెప్పారు, దాని మీద కూడా మీకు హాస్టల్ కావచ్చు, ఇతర అవసరాలు కావచ్చు, ఏదుందో అది నాకు ఒక్కసారి మనం ఒక మీటింగ్ పెట్టుకుందాం, ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని ఈ సందర్భంగా ఏదైతే మనం చేస్తామో ఆ మీటింగ్ ద్వారా మనం అంతా ప్లాన్ చేసి ఒక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకుంటాం. మీకు మా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి గురించి తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు, మహానుభావుడు ఆయన గురించి. అదే రకంగా నా గురించి కూడా తెలుసు. నిధులు పట్టుకురావాలంటే చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకొనైనా, లోకేష్ బాబు గారి చేతులు పట్టుకొనైనా ఎమ్మిగనూరుకు ఏ విషయంలోనైనా అన్ని దాంట్లో అగ్రమంగా నిలిపేటువంటి బాధ్యత తీసుకుంటా నేను. దాంట్లో అంటే ఇక్కడ మనకు ఒక పని కావాలా, ఒక పరిశ్రమ రావాలా, మనకు సాగునీరు రావాలా. కుదించి టెక్స్టైల్ పార్కును ఎమ్మిగనూరులో ప్రారంభించి అక్కడే ఉన్నటువంటి కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. ఏ ఇంటికి పోయినా ప్రతి అక్క నన్ను మాట్లాడేది, సార్ మా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఒక వినూత్నంగా వినూత్నంగా ఒక బలమైనటువంటి విద్యా వ్యవస్థను ఏర్పాటు చేయడమే కాకుండా దాంట్లో భాగంగా ఈ రోజు మొట్టమొదటి రోజే ఇంతవరకు చాలా మంది రాష్ట్రంలో నారా లోకేష్ బాబు గారి స్థానంలో విద్యాశాఖ మాత్యులుగా ఉన్నారు. కానీ ఎప్పుడైనా తల్లిదండ్రుల్ని, విద్యార్థిని విద్యార్థుల్ని, టీచర్లతో ఆత్మీయ సమావేశాలు, పూర్వ విద్యార్థులతో, ఆ స్కూలుకు మంచి చేసిన వాళ్ళు, మంచి చెయ్యాలన్న వాళ్ళతో కూడా అందరినీ కలిపి ప్రతి ఒక్క స్కూల్లో మీటింగులు పెట్టాలని చెప్పి ఎవరైనా చెప్పినారా? ఎప్పుడైనా చెప్పినారా? ఎవరైనా చెప్పినారా తల్లి? మరి అటువంటి నారా లోకేష్ బాబు గారికి చప్పట్లతో మీరు ఆశీర్వదించాలా లేదా అని అడుగుతున్నా మీ అందరినీ. రానున్న రోజుల్లో ఈ పాఠశాలనే కాదు ముందుకు తీసుకుపోతాం. దయ ఉంచి నేను మరీ మరీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన బిడ్డల బాధ్యతగా మనందరం కూడా, ఎందుకంటే నాకు కూడా నా బిడ్డని నా భార్య కొడితే నాకు కోపం వస్తుంది ఒక్కోసారి, ఎందుకు కొడుతున్నావు అని అడుగుతా నేను. కానీ తల్లి కంట్రోల్ చేయకపోతే కొన్ని విషయాల్లో తప్పు చేస్తే కఠినంగా ఉండాలా. అదే రకంగా గురువులు కూడా చదువు చెప్పేటప్పుడు వాళ్ళు చెబుతున్నటువంటి కారణాల వల్ల కొద్ది కఠినంగా ఉన్నా దాన్ని మనం గురువులకు వదిలేసి ఆ గురువుల మీద నమ్మకంతో కూడా మనం ఉండాలా. ఏదైనా ఉంటే మనం గురువులతో ఆత్మీయ ఈ సమావేశాలతో మనం టీచర్లు అందరితో కూడా అదే రకంగా టీచర్లను కూడా కోరుతున్నా, మీరందరూ కూడా తల్లిదండ్రులతో కూడా అదే సఖ్యత భావంతో, అదే రకంగా బాబు ముందు విద్యార్థిని విద్యార్థుల ముందు కఠినంగా ఉన్న తల్లిదండ్రులకు సఖ్యతగా ఉంటూ వాళ్ళతో ఒక మంచి రిలేషన్ ఏర్పాటు చేసుకుని ఆ యొక్క బిడ్డల భవిష్యత్తుకు పునాదులు వేసేగా ముందుకు పోతారని ఆశిస్తూ మరొక్కసారి ఇక్కడ ఉన్నటువంటి హెడ్ మిసెస్ గారు కె చిత్రలేఖ గారు, ఎం రాజారాం మోహన్ గారు, ఆర్ సవిత్రిబాయి గారు, ఎం సిద్ధలింగమూర్తి గారు, కె సువర్ణమ్మ గారు, సి రంగనాథ్ గారు, హెచ్ నాగా శేషన్న గారు, జిసి ఆనంద్ గారు, కె లీలావతి గారు, కె మహబూబ్ బాషా గారు, టి శ్రీనివాసులు గారు, వి శివనాగరాజు గారు, కేఆర్ శ్రీదేవి గారు, ఏ స్వర్ణలత గారు, టి మద్దిలేటి గారు, ఏ ప్రకాష్ గారు, పి మహబూబ్ ఖాన్ గారు, కె హేమలత గారు, ఎస్ సబిహా సుల్తానా గారు, పి వేణుగోపాల్ గారు. ఇప్పుడే వారికి సన్మానం చేయడం జరిగింది. సీనియర్ మోస్ట్ అయిన బి భాగ్యజ్యోతి గారు, ఎం సుధారాణి గారు, కె సుభాన్ గారు. నేను ప్రత్యేకంగా టీచర్ల పేర్లందరినీ చదవాలని చెప్పి పేర్లు రాయమని కూడా చెప్పడం జరిగింది. వారందరూ కూడా మా గురువులందరూ కూడా పేరు పేరున వారికి చేతులెత్తి నమస్కరిస్తూ ప్రతి ఒక్క గురువు కూడా ఈరోజు ఆ వయసులోంచి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళ మేమందరం కూడా ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఎవరు అన్నాని మీద ఆకలి మీద వచ్చినా అన్నము లేదనే విధంగా వడ్డించినటువంటి తల్లి, ఆ మహాతల్లి మీద పేరు పెట్టాలన్నప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆలోచనని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా పేరు పెట్టడం జరిగింది. ఈ రోజు మీతోటే అంటే నేను వేరే స్కూల్కి పోతున్నా, ఈ స్కూల్లో కాకుండా ఆ స్కూల్లో ఆ మిడ్ డే మీల్స్ మీరందరూ మనందరం కూడా పిల్లలకి ఏదైతే భోజనం పెడతారో ఆ భోజనాల్లోనే కూర్చొని ఆ భోజనం తిని మనందరం కూడా కలిసిమెలిసి ఈ రోజు మనసు విప్పి మన బిడ్డల భవిష్యత్తు గురించి మనం పునాదులు వేసే విధంగా ముందుకు పోతామని ఆశిస్తూ మరొకసారి పేరు పేరున గురువులకు, టీచర్లకు, ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులకు, పిల్లలకు, మీకు తల్లిదండ్రులకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. ప్రభుత్వ పెద్దల ఫోటోలు లేవు, ఎవరివి లేవు. కేవలం ఉన్నది ఏంటంటే మీ బిడ్డ గురించి, మీ గురించి, మీరేమి చేసుకోవాలన్న ఇది ప్రభుత్వ సంకల్పం. ఈరోజు ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎవరైతే మర్చిపోయినా, ఇంతకుముందు కూడా ఒక అబ్బాయి చాలా మంచి మార్కులు తెచ్చుకున్నాడు లక్ష్మీకాంత్ అని చెప్పి, ఆ లక్ష్మీకాంత్ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. ప్రత్యేకంగా 588 మార్కులు తెచ్చుకున్నాడు. తల్లిదండ్రులకు గర్వకారణంగా ఈరోజు వాళ్ళు సగర్వంగా ఈరోజు వేదిక మీదకి వచ్చే పరిస్థితి తెచ్చినటువంటి ఆ బిడ్డ లక్ష్మీకాంత్ని పేరు పేరున అభినందిస్తూ, ఇక్కడ వేదిక మీద ఎవరైతే నాట్యం చేశారో వివిధ రంగాల నుంచి, వివిధ పాటల నుంచి ఆ పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ ఇక్కడ ఉన్నటువంటి ఈ బాబుకి ఫస్ట్ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వదలుచుకున్నా. ధన్యవాదాలు.
మీ అందరి పిల్లలు ఉంటుంది, మీ అందరికీ నిదానంగా అందుతాయి, అన్ని ఇంటికి తీసుకొస్తారు ఆ పిల్లల తర్వాత. అలాగే హెల్త్ కార్డ్స్ కూడా గవర్నమెంట్ మనకు ఉపాధ్యాయులది ఎంత బాధ్యత ఉందో తల్లిదండ్రులు కూడా అంతే బాధ్యత ఉందని చెప్పారు. ఇప్పుడు ఇక్కడ అందరూ మీకోసం మంచి భోజనం తయారైందమ్మా, ఎవ్వరు తినకుండా వెళ్ళకూడదు, అందరూ ఇక్కడ భోంచేసి వెళ్ళాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, మీకోసం చేసింది వృధా చేయకూడదు. నేరాల పైన అవగాహన కల్పించమని.
తల్లిదండ్రులందరికీ కూడా మరి ఒక తూరి విన్నపము, గౌరవ శాసనసభ్యుల వారికి.